ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, క్రైస్తవ్యమా, పరిశుద్ధ గ్రంథంలో నుండి 37వ కీర్తనలు 27వ చరణాన్ని మనం ధ్యానించుకున్నప్పుడు, నేను చిన్నవాడిని ఉంటిని, ఇప్పుడు ముసలివాడిని ఉన్నాను, అయినను నీతిమంతుడు విడువబడుట గాని వారి సంతానం బిచ్చమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. ప్రియమైన స్నేహితులారా, నీతిమంతుడి యొక్క సంతానం విడువబడుట గాని బిచ్చమెత్తుట గాని నేను చూచి ఉండని రాయబడింది. ఈ రోజున మన ఆత్మీయ యాత్రలో నీతిమంతులు విడువబడుట గాని, బిచ్చమెత్తుట గాని, అంటే అడుక్కునుట గాని, ఆకలితో ఉండుట గాని, ఒక దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపటం గాని, చేతిలో పాత్రను తీసుకొని ఇంటింటికి తిరిగి అమ్మా అన్నం ఉంటే పెట్టండి అని ఏనాడు ఆ పరిస్థితి మనకు రాలేదు అంటే దానికి కారణం ఒకటి, మనం నమ్ముకున్న దేవుడు మంచి పోషకుడు, మంచి పోషకుడు. సారెపతు స్త్రీని పోషించిన దేవుడు, ఐగుప్తులో యాకోబు సంతానాన్ని పోషించిన దేవుడు, ఎట్టి పరిస్థితుల్లోనైనా కరువు రాకుండా బిచ్చమెత్తకుండా ఒకరికి చెయ్యి చాపి అడగకుండా మోయాబీయురాలైన రూతును దేవుడు సమృద్ధిగల చోటికి నడిపించి కరువులో సజీవముగా ఉంచి కరువు రాకుండా పోషించిన మంచి పోషకుడు ప్రభువైన యేసుక్రీస్తు. కీర్తన గ్రంథం 34వ కీర్తన 10వ వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు, సింహ పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వానికి ఏ మేలు కొరవై ఉండరు. ప్రియమైన దేవుని సంఘమా, క్రైస్తవ్యమా, ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఈ రోజున మన ఆత్మీయ జీవితంలో, ఈ ఆత్మీయ యాత్రలో మనము కరువు రాకుండా పోషించిన దేవుడు ఏకైక దేవుడు నజరేయుడైన యేసు ప్రభువారు. కనుక మనము ఏ పరిస్థితిలోనైనా, ఏ స్థితిలోనైనా, మనం ఏ కరువు రాకుండా, ఏ యొక్క బిచ్చమెత్తకుండా మనము ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే కారణం మంచి పోషకుడు మనతో ఉన్నందున. సింహపిల్ల ఆకలిగొన్నవై ఆకలిగొనునేమో గాని యెహోవాను ఆశ్రయించే వారికి, యెహోవాను ప్రేమించే వారికి, యేసుక్రీస్తుని అనుసరించి ఆశ్రయించిన వారికి ఏ మేలు కొరవై ఉండరు.
సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి గొనినా నీ పిల్లలు ఆకలితో.